నా పేరు సత్యప్రసాద్ అండి. నేను బ్యాంక్ ఆఫ్ ఇండియాలో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను కైకలూరులో. ఇవాళ ముప్పై ఆరవ ఈ books ఎగ్జిబిషన్ ఫెస్టివల్ జరగడం అనేది మన విజయవాడకి ఒక ఆభరణంగా చెప్పుకోవచ్చు, మన అదృష్టంగా భావిస్తాం అది. కాకపోతే ఈ అవకాశాన్ని ప్రతి వాళ్ళు కూడా బాగా ఉపయోగించుకోవాలండి. ఇవాళ సాంకేతికత పెరిగింది, కానీ సాంకేతికతలో మనం మంచిని చూడాలి. కానీ అదేవిధంగా మనం సమానంగా ఈ పుస్తక రచనని మాత్రం మర్చిపోకూడదండి. పుస్తక రచన ఏమవుతుందంటే మనకి మనోవికాసం వస్తుంది. ప్లస్ ఇలా కూడా ఉంటుందా, ఇదిగా ఉంటుందా ఉంటుంది అంటే చదువుతుంటే పుస్తకం ఒక పుస్తకం కనుక దేని గురించి అయినా చదువుతుంటే ఆ యొక్క భాష మీద పట్టుత్వం బాగా పెరుగుతుందండి. తర్వాత ఏంటంటే ఆ శైలి ఎలా నడుస్తుంది, ఆ పద యొక్క కూ క్రమంలో ఎలా నడుస్తుంది, పదాల కూడిక ఎలా నడుస్తుంది, రచయిత ఏమైనా చెప్పాల్సినటువంటి భావం ఏమిటి అనేది అర్థమవుతుంది. అయితే దీంట్లో ఏంటంటే రకరకాల సబ్జెక్ట్స్ ఉన్నాయండి. విషయ రకరకాల విషయాల మీద ఉంటుంది. ఒక్కోసారి సాహిత్యం మీద, భాష మీద ఉంటుందండి, మనం చదివేటువంటి సబ్జెక్ట్ మీద ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. అయితే పిల్లలకు కూడా ఇవాళ ఏంటంటే ఈ గ్రంథాలయాలు, మేము చిన్నప్పుడు ఏంటంటే బాలమిత్ర, చందమామ ఇవన్నీ చదువుకునేవాళ్ళం. అయితే ఒక గ్రంథాలయానికి వెళితే అప్పుడు ఏంటంటే పరిస్థితి రోజుల్లో, అంటే నేను చెప్పేది ఏంటంటే ముప్పై ఏళ్ళ క్రితం మాట అండి, గ్రంథాలయాలు ఉండేవి. కానీ ఏంటంటే గ్రంథాలయాలు చాలా తక్కువగా ఉండేవండి, జనాలు ఎక్కువ ఉండేవాళ్ళు. ఒక పుస్తకం కూర్చోవడం రావాలి అంటే నాకు గంట సేపు పట్టేదండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒక చందమామ కానీ బాలమిత్ర కానీ మేము చదువుకుండేవాళ్ళం. కానీ ఇవాళ రోజుల్లో సాంకేతిక పెరిగింది, చాలా మంచి అభివృద్ధి కూడా చెందింది. కానీ దీన్ని కూడా ప్రతి వాళ్ళు కూడా ఉపయోగించుకోవాలండి. ప్రత్యేకంగా ఏంటంటే తల్లిదండ్రులు సెల్కి, సెల్ అనేది కూడా ఒక భాగం అండి, చేసుకోవాలి మనం. కానీ కేవలం సెల్లే జీవితం కాకుండా మనం ఈ యొక్క పుస్తక రచన మీద పెడితే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఎలాగండి, గతంలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది ఇప్పుడు, దానివల్ల గతంలో జరిగినటువంటి సారాంశంలో అంటే గతంలో మనం వెళ్ళలేము, మనకు తెలియని చాలా ఉందండి. దానివల్ల ఇప్పుడు మనం నేర్చుకుంటామని మనకు ఒక ప్రత్యేకంగా ఒక ఊహ ఏర్పడుతుందండి. ఆ ఊహ ద్వారా మన జీ నిజ జీవితంలో ఎట్లా నడవాలి, ఎట్లా చేయాలి అని ఒక ఇది ఉంటుందండి. కాబట్టి ఏంటంటే నేను ప్రతి వాళ్ళని అభ్యర్థిస్తుంది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ పుస్తకం ఒకసారి వాళ్ళకి రుచి చూపించండి. ఒక వీరేశలింగం గారు అంటారు, చిరిగిన చొక్కా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని. ఆ ఉద్దేశంలో మనం ప్రయాణించి అందరి తల్లిదండ్రులకి ఏంటంటే నేను అభ్యర్థించేది ఏంటంటే పుస్తకాన్ని కూడా ఆ యొక్క రుచిని కూడా అందరూ ఆస్వాదించాలని కోరుతూ వైకే టీవీ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.